నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా కే వరద రెడ్డి బి.యసి జిల్లా మత్స్యకారి అధికారి. కామారెడ్డి మొత్తం 227 మత్స్యకార శాఖ సంఘాలున్నాయి. వాటిలో డిస్టిక్ ఫెసిలిటీ సంఘం ఒకటి, మహిళా సంఘాలు 40, మొత్తం సభ్యులు 13,400 సభ్యత్వం కలిగి ఉన్నారు. ఈ సంఘాలన్నిటికీ ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. ఎంసీ కమిటీ ఆఫ్ ఎలక్షన్ సబ్సిడీల మీద లాస్ట్ ఇయర్ ఉచిత చేపల కార్యక్రమం నిర్వహించారు. కామారెడ్డి జిల్లాలో మొత్తం 2022, 23, 24 సంవత్సరాలు కూడా చేపలు పోయడం జరిగింది. దానిలో భాగంగా 2022-23 సంవత్సరాలలో 632 చిలువల దారులు మొత్తం 2,70,00,000 చేప పిల్లలను టార్గెట్గా ఎంచుకున్నాం. 629 చెరువుల్లో 2,62,00,000 వదలడం జరిగింది. బొచ్చ రకం, శీలావతి, బంగారు తీగ మిరియాల వదలడం జరిగింది. ఫరేస్ ట్యాక్స్ ఉంటాయి. ఎల్లకాలం మీరు ఉండేది ట్యాక్స్. కామారెడ్డి పెద్ద చెరువు, నిజాం సాగర్ మొత్తం 113 చెరువులు ఉన్నాయి. వాటిలో 82 ఎంఎం సైజ్ వదలడం జరుగుతుందన్నారు.
27 మత్స్యపాలన సహకార సంఘాలు ఉన్నాయి. వాటిలో డిస్ట్రిక్ట్ ఫిషరీస్ కోఆపరేటివ్ సొసైటీ ఒకటి. అదేవిధంగా 40 మహిళా మత్స్యపాలన సహకార సంఘాలు 40 ఉన్నాయి. మొత్తం సభ్యులు వచ్చేసి 13,420 మంది సభ్యత్వం కలిగి ఉన్నారు వాటిల్లో.
సార్.
ఈ సంఘాలన్నింటికి కూడా ప్రతి సంవత్సరం, ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. వీటికి కూడా స్టేట్ కోఆపరేటివ్ ఎలక్షన్ అథారిటీకి ప్రతిపాదనలు పంపి వాళ్ళకి ఎలక్షన్ ఎంసీ కమిటీ యొక్క ఎలక్షన్ నిర్వహించడం జరుగుతుంది. అంటే ఎవ్రీ 5 ఇయర్స్ ఒకసారి వాళ్ళ టర్మ్ అయిపోతుంటుంది, ఎన్నికల టర్మ్ అయిపోతుంటుంది. వాళ్ళకి ఎన్నికలు నిర్వహించడానికి ప్రతిపాదనలు ముందే 2 నెలల ముందు వాళ్ళ దగ్గర ఓటర్ లిస్ట్ తీసుకొని పబ్లికేషన్ చేసిన తర్వాత ప్రతిపాదనలను స్టేట్ కోఆపరేటివ్ ఎలక్షన్ అథారిటీకి హైదరాబాద్ వారికి పంపడం జరుగుతుంది. వారు ఎలక్షన్ ఆఫీసర్ని అపాయింట్ చేసి ఎన్నికలు జరుపుతుంటారు ప్రతిసారి కూడా. సబ్సిడీ మీద మనం లాస్ట్ ఇయర్ ఉచిత చేపల కార్యక్రమం మనం చేపట్టినాము కామారెడ్డి జిల్లాలో. మొత్తం మనం 2022-23 సంవత్సరం ప్లస్ అదేవిధంగా 23-24 2 సంవత్సరాల్లో కూడా మనం ఉచిత చేపలు పోయడం జరిగింది. దాంట్లో భాగంగా 22-23 సంవత్సరంలో మనం మొత్తం 634 చెరువులకు గాను మొత్తం 2,70,92,408 చేప పిల్లల్ని మనం టార్గెట్గా ఎంచుకున్నాము. అదేవిధంగా 629 చెరువుల్లో మొత్తం కూడా 2,69,81,400 చేప పిల్లల్ని మనం వదలడం జరిగింది. అంటే బొచ్చ రకం, బొచ్చ, అదేవిధంగా శీలావతి, అదేవిధంగా బంగారు తీగ, తర్వాత మృగాల, అనే రకాల్ని వదలడం జరిగింది. అయితే సైజు వచ్చేసి మనకి దాంట్లో చెరువులు రెండు రకాల చెరువులు ఉన్నాయి. ఒకటి 35 to 40 mm పోసేది ఏంటంటే సీజనల్ ట్యాంక్స్లో వదులుతాయి. సీజనల్ ట్యాంక్స్ అంటే ఏంటంటే 6 నెలల నుంచి 8 నెలల వరకు నీళ్లు ఉండే చెరువుల్ని మనం సీజనల్ ట్యాంక్స్ అంటాము. వాటిలో ఏంటంటే 35 to 40 mm size చేపలను వదలడం జరిగింది. అదేవిధంగా పెరినల్ ట్యాంక్స్. పెరినల్ ట్యాంక్స్ అంటే ఎల్లకాలం నీళ్లు ఉండేవి శాశ్వతంగా. నిజాం సాగర్ రిజర్వాయర్, కౌలాసు, ఈ కామారెడ్డి పెద్ద చెరువు, అటువంటి వాటిలో ఏంటంటే మనకి పెరినల్ ట్యాంక్స్ మొత్తం 111 చెరువులు ఉన్నాయి. వాటిల్లో మనం 80 to 100 mm size అనమాట, 80 to 100 mm size వదలడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అదే ప్రతిపాదనలు మనం యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగింది. ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే మన కమిషనర్ వారు టెండర్స్ ప్రతిపాదనలు చేస్తారన్నమాట. ఇక్కడ నేనేంటంటే ప్రతి ఒక్కటి కూడా వెహికల్ తీసుకొచ్చినప్పుడు మేము ఆ సిబ్బంది కానీ మేము కానీ మొత్తం వెరిఫై చేసి వాటిని ఏదైతే ఏ ఏ రకాలు మనకు కావాలో అవన్నీ వెరిఫై చేసి కట్ల అంటే బొచ్చ రకం, అదేవిధంగా శీలావతి రోహు రకం, అదేవిధంగా బంగారు తీగ ఏవైతే ఉన్నాయో అటువంటి వాటిని మనం అన్ని పరీక్షించి అక్కడ ఉండి దగ్గర ఉండి అందరికి కూడా లెక్కపెట్టి మనం అందించడం జరిగింది. అందరూ కూడా సంతృప్తి చెందారు, మత్స్యకారులందరూ కూడా సంతృప్తి చెందారు. ఏదైతే మనకు రాలేదు అంటే వెరిఫై చేసిన మొత్తం అంటే బొచ్చ రకం ఉంది. బొచ్చ రకం ఏంటంటే ఇప్పుడు 35 to 40 mm ఉంటుంది. 80 సేమ్ అదే మన 721 చెరువులు మన జిల్లాలో ఉన్నాయి టోటల్గా. దాంట్లో 2 కోట్ల దగ్గర దగ్గర 90 లక్షలు మనకి సీడ్ అవసరం ఉంటుంది. దాన్ని ప్లాన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం మన ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే టెండర్స్ ఖరారు చేస్తారు. మన కమిషనర్ గారి ద్వారా టెండర్స్ పిలుస్తారు, షాప్ టెండర్స్ పిలుస్తారు. మరి ప్రభుత్వం అనుమతి ఏంలోనే అది జరిగింది. జరిగిన తర్వాత యాక్షన్ ప్లాన్ ప్రకారంగా అన్ని చెరువుల్లో కూడా నాణ్యమైన చేప పిల్లల్ని మనం తెప్పించేసి అందరికీ సరఫరా చేయడం జరుగుతుంది. చేప పిల్లల ఉత్పత్తి కేంద్రం నిజాం సాగర్ రిజర్వాయర్, ఇక్కడ రిజర్వాయర్ ఉంది కదండి, నిజాం సాగర్లో అచ్చంపేటలో ఉంది మన ప్రభుత్వ విత్తన క్షేత్రం ఉంది. అది ఏంటంటే ఉత్పత్తి కేంద్రం కాదు, రేరింగ్ ఫామ్ అనమాట. చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చేసి 3 days old span అంటే 3 రోజుల పిల్లల్ని తీసుకొచ్చేసి దాంట్లో వదిలి రేర్ చేసిన తర్వాత మనం ఒకవేళ ఉచిత చేప పిల్లల కార్యక్రమం కనుక ఉంటే దాంట్లో సొసైటీలో ఉచితంగా సరఫరా చేయడం జరుగుతుంది. లేని పక్షంలో దానికి ప్రభుత్వం ఏదైతే ఫిక్స్ చేసిందో రేట్స్ దాని ప్రకారంగా సొసైటీలకి అమ్మడం జరుగుతుంది అన్నమాట. మొత్తం 200 అంటే జిల్లా మత్స్యకారుల సహకార సంఘం కాక మొత్తం 226 సంఘాలు మనకు ఉన్నాయి. దాంట్లో మొత్తం కూడా వచ్చేసి 13,320 చిలుకు మెంబర్స్ కలిగి ఉన్నారు అందరూ. అయితే వాళ్ళందరికీ కూడా మనం group accident insurance scheme వర్తింపజేస్తున్నాము డిపార్ట్మెంట్ నుంచి. అనేది అది 2018-19 సంవత్సరంలో శాంక్షన్ అయినాయి.
18-19 సంవత్సరంలో ఐఎఫ్డిఎస్ కింద శాంక్షన్ అయినాయి. అదేంటంటే అప్పుడు 18-19లో ఎంతమందికి అయితే శాంక్షన్ అయినాయో అవన్నీ కూడా అందరూ కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడున్న అధికారి గారు అందరికి కూడా అందజేయడం జరిగింది. ఎక్కడ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే క్లోజ్ అయిపోయింది IFDS scheme.
Pending ఉన్న.